తాగారని ఎవరన్నారు? అసలు తాగారని ఎవడ అనలేదు. అందరికీ నమస్కారం అండి. గత వారం రోజులుగా ఒక విషయం అయితే బాగా తిరుగుతూ ఉంది. అదే pastor praveen pagadala గారి గురించి, ఆయన యొక్క మరణం గురించి, ఆ ఇన్సిడెంట్ గురించి మొత్తం సోషల్ మీడియా అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తక్కువ చూపించినప్పటికీ నిన్న TV5 వారు కూడా ఆధారాలు వచ్చిన దాన్ని బట్టి వాళ్ళు కూడా ఒక విశ్లేషణ అయితే చేయడం జరిగింది. అయితే ఇందులో ఆరోపిస్తున్న వాళ్ళు ఇది హత్య అని చెప్పేసి ఆరోపిస్తున్న వాళ్ళు దానిలో లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారో నాకు అర్థం కావట్లే. అయితే బుల్లెట్ పడింది, మీద పడింది, బుల్లెట్ అలా పెట్టినట్టు ఎందుకు ఉంటుంది అని అంటున్నారు. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా, బుల్లెట్ ఎప్పుడైనా నడిపినవాడు ఎవడైనా ఉంటే ఆ బుల్లెట్ అనేది చాలా బరువుగా ఉంటుంది. అది ఒప్పుకుంటున్నారు, మళ్ళీ బరువుగా ఉంటుంది, అంత బరువు ఉంటుంది బుల్లెట్ అది ఇది అని చెప్పేసి. ఆ బుల్లెట్ బరువుగా ఉండడం వల్ల ఎప్పుడు కూడా ఎక్కువ స్కిడ్ అవ్వడం అన్నది ఎక్కడ జరగదు. బుల్లెట్ పడిపోవాలంటే ఏదైనా వచ్చి గుద్దినా కూడా అక్కడికక్కడ ఎక్కువ శాతం పడిపోయే అవకాశాలు ఉంటాయి, అంటే ఏదైనా పట్టుకుని లాక్కుని వెళ్తే తప్ప. సో ఇక్కడ praveen pagadala గారి విషయంలో కూడా పడిపోయినప్పుడు అక్కడ ఒక గుట్టలాగా, అదే ఒక కాలువ ఉందని చెప్పేసి ఏదైతే చెప్పారో మనకు వీడియోలో కూడా కనిపిస్తుంది. ఈయన ముందు పడిపోయి ఉండొచ్చు, అది ఆ గుట్టను గుద్దుకుని పడి ఉండొచ్చు. ఇది ఇలాగే పడాలి, ఆయన బోల్తా పడుకుంటే పడాలి, లేకపోతే ఆయన పక్కన ఉంటే పడాలని మీరెవరు చెప్పడానికి? అది ఇన్సిడెంట్, అది యాక్సిడెంట్ ఎలా జరగాలో అలా జరుగుతుంది, అంతేగాని మాకు ఇలాగే పడి ఉండాలి, ఇలా పడుంటేనే నమ్ముతాము ఏంటి? ప్రతి యాక్సిడెంట్ మీకు కావాల్సినట్టు పడుతున్నాయి ఏంటి? మీకు కావాల్సినట్టు ఏం పడవు కదా. పడిపోయింది, దానికి ఆధారాలు ఉంటే అక్కడ యాక్సిడెంట్ అని నిర్ధారిస్తారు. ఒక్కొక్కటి మర్డర్ జరిగిందని కూడా యాక్సిడెంట్గా కూడా నిరూపించిన ఇది ఉంది. బాత్రూంలో కాలు జారబడ్డారని చెప్పారు, గుండెపోటు వచ్చిందని చెప్పారు, అది మర్డరే కదా. అప్పుడేం చేశారు మరి మీరు? ఓకే, ఒక క్రిస్టియన్ని, ఒక దళితుడుగా తెలియదైనా ఒక క్రిస్టియన్ని, ఒక పాస్టర్ని మీరు క్రిస్టియానిటీని పీక నొక్కేస్తున్నారు ఇవన్నీ అంటున్నారు. మరి వివేకానంద రెడ్డి కూడా, ఆయన కూడా క్రిస్టియనే కదరా బాబు. ఆయన చంపేసిన వాళ్ళు ఎవరని చెప్పేసి పోరాటం చేయరా మీరు? ఆయన చంపేసింది ఎవరన్నది కూడా దిగవంత రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్. మరి గట్టిగా మీరు 5 సంవత్సరాలు ఎక్కడ పోయారు? ఆయన కూడా క్రైస్తవుడే కదా, ఆయన చంపారు కదా, అతి క్రూరంగా గొడ్డలతో పెట్టి చంపారు కదా. ఏ మరి అప్పుడు ధర్నాలు చేయలేదే, మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు? అంటే ప్రభుత్వం కొంచెం మెత్తగా ఉంటుంది, పెద్దగా ఎవరిని ఏమందని చెప్పేసి ప్రభుత్వం మీద రాళ్ళేయడం మొదలుపెట్టేశారు. ఆ అజయ్ బాబు గారు అన్నవాడు ఎవడో ఒకడు ఉన్నాడు, వాడు వేస్ట్ నా కొడుకులాగా ఉన్నాడు, వాడికి అసలు మ్యాటర్ తెలీదు, ఓ నోరు ఉంది కాబట్టి ఆ మైక్ పెట్టేసరికల్లా ఓ ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది వాడికి. ఎందుకంటే అప్పటి వరకు ఉన్నటువంటి కెమెరాలు రిలీజ్ చేయాలి, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి కెమెరాలు కూడా మాకు రిలీజ్ చేయాలని చెప్పని అడిగారు. ఓకే, కొంత టైం పడుతుంది దానికి. పోలీసులు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఎలా ట్రావెల్ చేశాడు అన్నది, ఎక్కడెక్కడ చెక్ పోస్టులు ఉన్నాయో అవన్నీ రిలీజ్ చేశారు. ఇది కూడా తట్టుకోలేకపోతున్నాడు. సీదా రిలీజ్ చేసిన తర్వాత అసలు అది ప్రవీణ్ పగడాలే కాదు, మళ్ళీ ఇది తర్వాత విజయవాడకు సంబంధించినటువంటి ఫుటేజ్ కానీ, అలాగే పెట్రోల్ బంక్లో ఉన్నటువంటి ఫుటేజ్ కానీ ఇవన్నీ రిలీజ్ చేశాక పోలీస్ ఎస్ఐ గారు కూడా అక్కడికి వచ్చింది. ఆయన తర్వాత మాకు తెలిసింది చనిపోయిన వ్యక్తి ఈయన అని చెప్పేసి, మేము మాట్లాడింది ఈయన అని చెప్పేసి ఆయన అక్కడ నిర్ధారించాడు. అక్కడ కొన్ని లైట్ ఊడిపోవడం కానీ వీళ్ళకి కొన్ని కొన్ని డౌట్స్ వచ్చినాయి. ఎప్పుడైతే వీళ్ళ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతున్నాయో వీళ్ళు ఒక కొత్త డౌట్ని అయితే క్రియేట్ చేయడం మొదలు పెడుతున్నారు. ఎందుకు అలాగా? మీకున్న డౌట్లని డైరెక్ట్గా వెళ్ళి ఒక లెటర్ రూపంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాకు ఈ డౌట్లు ఉన్నాయి, మీ దర్యాప్తులో మాకు నమ్మకం లేదని చెప్పేసి మీరు ఆ డౌట్లను వ్యక్తపరచచ్చు కదా. లేదంటే ఒక కోర్టుకి సబ్మిట్ చేయొచ్చు, లేదా హ్యూమన్ రైట్ కమిషన్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఇవన్నీ చేయొచ్చు కదా. ఇవన్నీ చేయకుండా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని చెప్పేసి నోటుకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మీకు హైదరాబాద్లో ఉండేవాడికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి మీకు ఏంట్రా సంబంధం? మిమ్మల్ని ఎవడు మాట్లాడిపిస్తున్నాడు అసలు? చూపించిన ఆధారాలన్నీ ఫేక్ అంటారు. అక్కడ మద్యం షాపులో మద్యంగా ఉన్నది ఫేక్. అయితే praveen pagadala ఫోన్ నుంచి మరి ఎవరు చేశారు అక్కడ? తాగాడో లేదో తర్వాత మాట్లాడుకుందాం. తాగాడో లేకపోతే వడదెబ్బ కొట్టిందో, అంత జర్నీ 11 o'clock travel చేసిన అతను ఇప్పుడు ఉన్నటువంటి 38-39 డిగ్రీస్ టెంపరేచర్లో బయలుదేరి వస్తే పైన హెల్మెట్, పైన జాకెట్ ఇవన్నీ వేసుకుని వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వడదెబ్బ అనేది కొట్టకుండా ఎందుకు ఉంటుంది? ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది. మధ్యాహ్నం భోజనం చేసినట్టు కూడా ఇక్కడ మనకు లేదు. సో 4-5 ఆ ప్రాంతంలో ఆయన అక్కడ విజయవాడ వచ్చేసరికి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. మద్యం ఎక్కడ కొనుక్కుని ఇంటి దగ్గర తాగుతారు అనుకున్నాడో, రాజమండ్రి దగ్గర తాగుతారు అనుకున్నాడో అంతా వేరే విషయం. ముందు ఆయన పడ్డాడు, అది నిజం. లైట్ విరిగింది, అది నిజం. ఇప్పుడు తాగాడు అని ఎవరో అయితే అనట్లా, అతను మద్యం కొన్నాడని చెప్పేసి చూపెడుతున్నాయి వీడియోలు. దాన్ని మీరు మద్యం తాగలేదు అని అంటున్నారు. తాగారని ఎవరన్నారు అసలు? తాగారని ఎవడో అనలేదు, మీరు క్రియేట్ చేసుకుంటున్నారు అంతే. ఇవన్నీ నిజమే. విజయవాడ వరకు అక్కడ వరకు వచ్చిందంతా నిజమే. పార్క్లో 4 గంటలు ఏమైంది, ఆ 4 గంటలు ఎవరి దగ్గరికి వెళ్ళారు, 4 గంటలు ఏదో జరిగింది, 4 గంటలు అక్కడ పార్క్లో పడుకున్నాడని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఎస్ఐ గారు చెప్తున్నారు. ఇది ఓకే, ఇది కూడా క్లియర్ అయిపోయింది. ఇంకా మీకు ఏం కావాలంటే ఇవన్నీ కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఏది జరగలేదో అది జరగాలని కోరుకుంటున్నారో, అలాగే జరుగు ఉండాలి అని మీరు మనసు గట్టిగా బలంగా సంకల్పించేసుకున్నారో మీరేదో అది అవ్వలేదని చెప్పేసి ఇప్పుడు కొంచెం ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి కొంతమంది క్రైస్తవుల్ని పాస్టర్ అనే పేరు పెట్టుకున్న కొంతమంది, మిగతా వాళ్ళందరినీ క్రిస్టియన్స్ని ఎవరైతే ఉన్నారో ఇలా అని చెప్పేసరికి ఎవరైతే జనరల్గా వచ్చేసరికి మనకి ఇల్లిటరేట్స్, కొంచెం చదువుకోని వాళ్ళు, వీళ్ళని ఎక్కువ చూస్తూ ఉంటాం మనం. ఎక్కడైనా మనం సభలకు చూసినప్పుడు ఎవడో వచ్చేసి ఓం భీం బుష్ అనేసరికి అక్కడ కళ్ళు వచ్చేస్తాయి, ఆడికి మాట్లాడేయడానికి నోరు వచ్చేస్తుంది, ఇంకా డాక్టర్లు ఎత్తుకు ఇలాంటి వాళ్ళందరినీ చూసి అమాయకుల పాపం వాళ్ళు అక్కడ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. అటువంటివన్నీ చూసిన వాళ్ళు వీళ్ళందరూ చెప్పే నమ్మకుండా ఎందుకుంటారు? ఖచ్చితంగా నమ్ముతారు. కొంతమంది, మొత్తం కాకపోయినా కొంతమంది అని నమ్ముతారు. కనీసం చదువుకునే కాస్త కోస్త ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి న్యాయం జరగాలి అంటున్నారు. అక్కడ అన్యాయం ఎక్కడ జరిగింది అసలు? మీకు కావాల్సిన ఫుటేజ్ తీసుకొచ్చారు, ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళారో అన్నీ తీసుకొచ్చారు. ఇంకా అదంతా ఎందుకు? praveen pagadala ఫోన్ అక్కడే ఉంది, దాని టైం లైన్ గూగుల్ టేక్అవుట్ తీశారంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆయన అదే తీసుంటారు నాకు తెలిసినంత వరకు. ఆయన ఎక్కడెక్కడ ట్రావెల్ చేసి ఉంటాడు, ఏ ఏ ల్యాండ్ మార్క్స్లో ఆగున్నది, ఎంతసేపు అన్నది గూగుల్ టేక్ అవుట్ టైం లైన్లో మనం మ్యాప్స్ టైం లైన్లో చూస్తే నెట్ ఆన్ చేసి ఉంటే క్లియర్గా వచ్చేస్తుందండి ఇది. అదేం పెద్ద మ్యాటర్ ఏం కాదు. అంటే మీరు అనుకున్నది జరగలేదని మీ బాధ. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు, మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి వాళ్ళు వచ్చి మాట్లాడినండి మీకేంటి సంబంధం? బాధ అంతా వాళ్ళది కదా. praveen pagadala పోతే రేపు పొద్దున్న బాధ వాళ్ళది, మీకేంటి? మీకు ఎవరి మీద ఒక నలుగురు ఐదుగురు హిందూ ప్రచారకర్తలో లేకపోతే హిందూయిజాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద మీరు వేలెత్తి చూపించాలి అని అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళ మీద సీదా వేలెత్తి చూపించడానికి ఆధారాలు లేవు మీ దగ్గర. ఏ రకమైనటువంటి ఆధారం కానీ ఎక్కడా లేదు. కాబట్టి మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఒక రకమైన కొత్త డ్రామాని మీతోటి ఎవరు చెప్పిస్తున్నారో, ఏ పార్టీ వాళ్ళు చెప్పిస్తున్నారో తెలియనంత పిచ్చివాళ్ళు అయితే కాదు. మిగతా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విజ్ఞులు ఎవరైతే ఉన్నారో, విజ్ఞత కలిగిన వాళ్ళు, ఆలోచన కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అలా అయితే ఉండరు. ఇకపోతే మిగతా విషయానికి వస్తే పోలీసులకి అది praveen pagadala అవునా కాదా అన్న విషయాన్ని మీడియాలో వాళ్ళు జర్నలిజం వాళ్ళు చేస్తారు, వాళ్ళ జర్నలిస్ట్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళది ఉంటుంది. అవి రిలీజ్ చేసింది మీడియానా లేకపోతే పోలీసుల ద్వారా మీడియాకు వచ్చిందా అదంతా చూద్దాం. అదంతా వేరే విషయం. ఎందుకంటే వేరే విషయం అయినప్పటికీ కూడా నిజం కదా అది. ఎవరు రిలీజ్ చేస్తే ఏమైంది? పోలీసులే రిలీజ్ చేస్తే అదే వీడియో పోలీసులు రిలీజ్ చేస్తే మారిపోతుందా వీడియో? మారదు కదా. అదే వీడియోని ఎవరు రిలీజ్ చేస్తే ఉంది, మీకు కావాల్సిన ఆధారాలు అది వేరే సోర్స్లోనో మీడియం ద్వారానో ఒకవేళ రిలీజ్ చేసి ఉండొచ్చు. జనరల్గా ఏదైనా ఒక విషయాన్ని ఒక్కసారిగా చెప్పినప్పుడు ఇబ్బంది పడతారని చెప్పేసి మెల్లిమెల్లిగా చెప్పడం వల్ల కొంచెం శాంతపరుస్తారని చెప్పేసి అలా చెప్పుండొచ్చు. సో ఆ విధంగా వీడియోలు వచ్చి ఉండొచ్చు. అయితే పోలీసుల దగ్గర 300 కెమెరాలకు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ఉంది. అందులో ఏదో ఒక చోట praveen pagadala మీరు కాదని అంటున్నారు. ఇప్పుడు హెల్మెట్ అతనిది కాదంటున్నారు కొత్తగా. ఇందాక దాకా డ్రెస్ అయింది కాదు, డ్రెస్ ఇలా ఫోల్డ్ చేసి ఉండేది. ఏం పిచ్చి మాటలరా మీకు, అసలు బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా కొంచెమైనా? షర్ట్ ఫోల్డ్ చేసి ఉంది, ప్యాంటు మడతెట్టు ఉంది, ప్యాంటుకి జిప్ వేసలేదు. ఇయ్యమ్మా అడగాల్సిన క్వశ్చన్లు. ఇవన్నీ అసలు వీడియోలన్నీ నాకు తెలిసినంత వరకు నేనేమనుకుంటున్నానంటే పోలీసుల దగ్గర మీకు చెప్పు తీసుకొట్టే జవాబులు ఇచ్చే వీడియోలు అయితే ఇంకా రిలీజ్ చేయలేదు వాళ్ళు. చెప్పు తీసుకొట్టినట్టు చెప్తారు. అలాగే మీరు ఎవరైతే ఊరుకూరుకునే రోడ్ల మీదకి రావడం, మైక్ ముందు పెట్టగానే అరవడాలో ఒక మురుగుతున్నారో మీ అందరికీ కూడా ఒక సమాధానం అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు దాని గురించి ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. పోలీసుల దగ్గర ఉండాల్సిన ఆధారాలు, అసలు సిసలైన ఆధారాలు ఏముంటాయో, అందరు నోళ్ళు మూయించేటటువంటి ఆధారాలు ఏముంటాయో అవన్నీ కూడా బయటకు వస్తాయి. కంగారు పడకండి. మీరు అనుకున్నట్టయితే ఖచ్చితంగా జరగదు, ఎందుకంటే జరగలేదు కాబట్టి అది జరగదు. అది ఏదైతే నిజంగా జరిగిందో అది మాత్రమే, వాస్తవాలు మాత్రమే బయటకైతే వస్తాయి.
మీరేమి ఈ లోపల మీరు ధర్నాలు చేసుకుంటారో, కింద పడి దొల్లుతారో, పై పడి పై పైకి ఎగురుతారో ఎగరండి. మీకు ఒక్కొక్కడికే ఎవడైతే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో, రాంగ్ దోవలో దీన్ని తిప్పాలని చూసాడో ఒక్కొక్కడికి ఈపీ విమానం మోత ఎక్కడం అయితే ఖచ్చితంగా ఖాయం. అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. సో praveen pagadala గురించి ఎంత త్వరగా పోలీసుల ద్వారా అసలు సిసలైనటువంటి నిజాలు బయటకు వస్తాయో చూద్దాం. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వస్తే బాగుంటుందని అయితే నా ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళు ఒకదానికొకటి ఒక్కో దానిపైన ఒకటి ఇంకా ఇంకా మేకప్ వేసి, హెల్మెట్ ఆయింది కాదు, లేకపోతే జీన్స్ ప్యాంట్ ఆయింది కాదు, షర్ట్ పైన ఉన్న బొత్తం లేదు, అక్కడ 3 బస్తాలు ఉన్నాయి, ఇక్కడ 3 బస్తాలు లేవు, 3 బటన్స్ ఉన్నాయి, ఇవి అన్నీ కూడా ఇంకా ఇంకా కొంచెం కొంచెం అక్కడ 4 ఎంటుకలు ఊడిపోయినాయి, ఇక్కడ 4 ఎంటుకలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కోడిగుడ్డు మీద ఏకల పీకటం వీళ్ళకి అదే పనిగా ఉంటారు. ఇంకా పని లేదు, ప్రతిపక్షం లేదు, ఏమీ లేదు కాబట్టి వీళ్ళు ఇదే పని మీద ఉంటా ఉంటారు. కాబట్టి పోలీసు వారు కూడా వాళ్ళకి వీలైనంత వరకు ఎంతవరకు అసలు సిసలైన నిజాలు మీరు ఈనాటి వరకు సేకరించారో అవన్నీ కూడా త్వరగా బయటపెడితే ఇది ఒక ఎందుకంటే దీన్ని తీసుకుని అలుసుగా తీసుకుని ఇంకా ఇంకా చాలామంది చాలా ప్రయత్నాలు చేసి చాలా ఫేమస్ అవుతారని అనుకుంటున్నారు. ఖచ్చితంగా అవుతారు ఫేమస్. జైలుకి వెళ్ళైతే ఖచ్చితంగా ఫేమస్ అవుతారు వీళ్ళు. ఎందుకంటే జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ ఫేమస్ అయ్యారు కాబట్టి సో వీళ్ళు కూడా ఫేమస్ అవుతారు. సో పోలీసు వారికి ఒకటే విన్నపం, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీన్ని ఈ కేసుకి సంబంధించినటువంటి ఒక ఎండింగ్ని అయితే తీసుకురావాలని అయితే కోరుకుంటున్నాం. Thank you.